హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కనుక స్టాక్ మార్కెట్ క్లోజింగ్ కనుక చూసుకుంటే Nifty fifty nearly two ninety two points అయితే క్లోజ్ అయ్యి twenty four thousand eight fifty two దగ్గర క్లోజ్ అయింది. అదేవిధంగా సెన్సెక్స్ గమనించుకున్నా కూడా థౌజండ్ పాయింట్స్ అయితే డౌన్ అయినాయి. Eighty one thousand one eighty three దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఫెడ్ యొక్క నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఉద్యోగ డేటా కూడా విడుదల నేపథ్యంలో ఇన్వెస్టర్లు కూడా మేజర్గా ప్రాఫిట్ బుక్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సెబీ కూడా మన ఇండియాలో ఎవరైతే ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ పెడతారో ఆ అసెట్ మేనేజ్మెంట్ వివరాలు కూడా ఖచ్చితంగా వెల్లడించాలన్న దిశానిర్దేశంతో ఈరోజు ఇన్వెస్టర్లు కూడా కొంత ఆందోళనకు గురి కావటం, దానివల్ల ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని మార్కెట్ నుంచి వైదొలగటం కూడా జరిగింది. ఎఫ్ఐస్ రిలేటెడ్ కూడా గత కొంతకాలంగా చూసుకుంటే లాస్ట్ టూ త్రీ సెషన్స్ నుంచి కూడా నెగటివ్ లో అంటే సేల్ సైడ్ అయితే వాళ్ళు ఉండటం జరిగింది. సో ఇదంతా కూడా మనకి మార్కెట్లపై ప్రభావం పడటం జరిగింది. గ్లోబల్ గా కూడా జర్మనీ రిలేటెడ్ గా కొన్ని కంట్రీస్ రిలేటెడ్ గా కూడా రెసిషన్ అనేది ఇప్పటికీ అలాగే ఉంది కాబట్టి వాటి ఎఫెక్ట్ కూడా మన ఇండియన్ మార్కెట్స్ మీద అయితే చూపించడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరియల్ ఇండస్ట్రీస్ కనుక మనం గమనించినట్లయితే ప్రతి ఒక్క సెక్టరల్ ఇండిసెస్ అంటే నిఫ్టీ రిలేటెడ్గా ఉన్న బ్యాంక్ కానీ, నిఫ్టీ ఆటోలు కానీ, ఫైనాన్షియల్ కానీ, IT కానీ, ఎఫ్ఎంసీ ప్రతి ఒక్కటి ఈ రోజు అయితే నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. భారీగా బ్యాంకింగ్ స్టాక్స్ అయితే ఎయిట్ నైన్టీ సిక్స్ పాయింట్స్ అయితే క్లోజ్ అవడం జరిగింది. అదేవిధంగా auto, financial, financial services, F M C G కూడా five twenty four points close అవడం జరిగింది. ఫోర్ ఫిఫ్టీన్ IT అయితే క్లోజ్ అవడం జరిగింది. సో సెక్టోరియల్ రిలేటెడ్గా ప్రతి ఒక్క ఇండిసీస్ కూడా రెడ్లో అయితేనే ఫ్రైడే రోజు మనకి క్లోజ్ అవటం జరిగింది. ఇక్కడ కనుక మనం డిఐస్ ఎఫ్ఐఎస్ డేటాను కనుక గమనిస్తే ఫ్రైడే రోజున మనకి క్లోజింగ్ అయ్యే టయానికి వాళ్ళు సేల్ సైడ్ అయితే ఉన్నారు. సిక్స్ ట్వంటీ పాయింట్స్ అయితే సేల్ చేయడం జరిగింది ఇండియన్ మార్కెట్ నుంచి. సేమ్ యాజ్ డిఐస్ వచ్చేసరికి buy side two thousand one twenty one crores అయితే బై సైడ్ అయితే వాళ్ళు ఉన్నారు. వొడాఫోన్ ఐడియా గురించి మాట్లాడుకునేటట్టయితే కనుక ఈ రోజు షేర్ ధర వచ్చేసరికి లెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే డౌన్ అవడం జరిగింది. దీనికి ముందు రోజు అంటే థర్స్డే రోజు ఫిఫ్టీన్ పాయింట్ జీరో నైన్ నుంచి థర్టీన్ పాయింట్ థర్టీ సిక్స్ కనిష్ట స్థాయికి చేరుకుంది. దీనికి సంబంధించి మెయిన్ గా ఏంటంటే గోల్డ్మన్ సాచ్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు రివ్యూ ప్రకారం ఏం చేస్తున్నారంటే రాబోయే రోజుల్లో ఎయిటీ త్రీ పర్సెంట్ భారీ క్షీణతకైతే వొడాఫోన్ ఐడియా అనేది గురి కావచ్చని చెప్పారు. దీనివల్ల ఏంటంటే రెండు రూపాయల యాభై పైసల వరకు కూడా పడిపోయే ఛాన్స్ అయితే ఉంది అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆ అనౌన్స్మెంట్ తర్వాత వాళ్ళు ఇచ్చిన రివ్యూ తర్వాత లెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే వొడాఫోన్ ఐడియా రిలేటెడ్గా షేర్ డౌన్ అవటం జరిగింది. K E C international limited Friday closing లో seven rupees twenty five paisa అయితే ఇంక్రీజ్ అయ్యి నైన్ నైన్టీ ఫైవ్ దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. దీనికి ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఒక ఆర్డర్ అయితే విన్ అవటం జరిగింది టిఎన్డి నుంచి. ఈ ఆర్డర్ వాల్యూ వచ్చేసరికి ఫోర్టీన్ ట్వంటీ త్రీ క్రోర్స్. దీనివల్ల ఈ రోజు సెషన్లో అయితే seven rupees twenty five paisa అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. భారత్ ఫోర్జ్ గురించి చెప్పుకుంటే ఆగస్ట్లో preliminary North America class eight నెట్ ఆర్డర్లు సిక్స్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ యూనిట్లు, twenty two percent M and M కానీ సిక్స్టీన్ పర్సెంట్ వరకు ఇయర్ ఆన్ ఇయర్లో తగ్గాయని తెలియజేయడం జరిగింది. సో ఇది నెగిటివ్గా భారత్ ఫోర్జ్ రిలేటెడ్గా చూసుకోవచ్చు. Next G I C R E General Insurance Corporation of India కింద రిటైల్ పోర్షన్ వచ్చేసరికి twenty two point six one percent బిడ్లను అయితే పొందడం జరిగింది. మొత్తంగా company thirteen lakhs forty five thousand three twenty three షేర్లకు బిడ్లను అయితే పొందింది. మరియు రిటైల్ కోసం ఆఫర్ చేసింది మాత్రం fifty nine lakhs fifty one thousand two hundred shares. Bector Food గురించి చెప్పుకుంటే qip ద్వారా ఓపెన్ అవుతుంది. ఒక్కొక్క షేర్ ఫ్లోర్ ధర వచ్చేసరికి fifteen seventy seven point eight five paisa. Current market price కన్నా టూ పాయింట్ టూ పర్సెంట్ అయితే డిస్కౌంట్లు అయితే ఇవ్వటం జరిగింది qip ద్వారా. జిందాల్ స్టెయిన్లెస్ గురించి చెప్పుకుంటే వందే భారత్ స్లీపర్ రైళ్ల కోసం స్టెయిన్లెస్ స్టీల్ను సరఫరా చేయడానికి company high strength tempered three naught one L N grade austenitic stainless స్టీల్ను ఉపయోగించిన రైలు కోచ్ల భద్రతకు, మన్నికకు మరియు సుస్థిరమైన మెరుగుపరుస్తుందని తెలియచేయటం, అప్డేట్ చేయటం అయితే జరిగింది జిందాల్ స్టీల్ నుంచి. Rashtriya Chemicals and Fertilizers Limited నుంచి ప్రైవేట్ ప్లేస్మెంట్ ఆధారంగా ఫోర్టీన్ బిలియన్ రూపీస్ విలువైన నాన్ కన్వర్టబుల్ డిబెంచర్లు ఎన్సిడిసిని ఇష్యూ చేయడానికైతే కంపెనీ ఆమోదించడం జరిగింది. వివాంటా ఇండస్ట్రీస్ వివాంటా ఇండస్ట్రీస్ లెక్కలో కంపెనీ గుజరాత్ భూభాగంలో డ్రోన్ల వ్యాపారం చేయటానికి మారుత్ డ్రోన్ టెక్ తో భాగస్వామ్య ఒప్పందాన్ని అయితే కుదుర్చుకుంది. ఈ కంపెనీ ఏంటంటే మారుత్ టెక్ డ్రోన్ భాగస్వామ్యంతో డ్రోన్ల వ్యాపారం మీద అయితే ఒప్పందాన్ని అయితే కుదుర్చుకోవడం జరిగింది. ఇది గుజరాత్ రిలేటెడ్ గా వ్యాపారం చేయనుంది. Aditya Birla Fashion and relate retail గురించి కంపెనీ ఫైవ్ బిలియన్స్ రూపీస్ విలువైన నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఎన్సిడిసిని జారీ చేయటం కోసం ఆమోదం అయితే తెలియజేయటం జరిగింది. అశోక బిల్డ్కాన్ కంపెనీ దాని రియల్ ఎస్టేట్ పోర్ట్ఫోలియో కింద ఆ భూమి యాజమాన్యంలో ఉందని, పూణే హటిడాల్ ఫైవ్లోని హించేవాడిలో ఉంది అని తెలియజేయటం అయితే జరిగింది. Oswal Agro Mills Oswal Agro Mills వచ్చేసరికి కంపెనీ యొక్క four point eight five percent వాటాను అయితే కొనుగోలు చేసింది ఓస్వాల్ గ్రీన్ టెచ్. ఒక్కో షేర్కి యాభై ఒక్క రూపాయల జీరో సెవెన్ పైసా అయితే డీల్ చేయడం జరిగింది. రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ మరియు కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ సెక్టార్కు చెందిన సంస్థను కొనుగోలు చేయబడింది. అదానీ ఎంటర్ప్రైజెస్ రిలేటెడ్గా ఫ్రైడే సెప్టెంబర్ ఆరున ఎన్సిడి ఇష్యూని ముందస్తుగా మూసివేసేందుకు కంపెనీ బోర్డు ఆమోదించడం జరిగింది.
మ్యాట్రిమోనీ రిలేటెడ్గా న్యూస్ చూసుకుంటే కంపెనీ బైబ్యాక్ ని ఆమోదించడం జరిగింది. టెండర్ ఆఫర్ రూట్ ద్వారా సెవెన్ ట్వంటీ మిలియన్ రూపాయల వరకు విలువైన షేర్లను అయితే బైబ్యాక్ ద్వారా ఆమోదించడం జరిగింది. ప్రతి ఒక్కటి వచ్చేసరికి వన్ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే బైబ్యాక్ ధరని అనౌన్స్ చేయడం జరిగింది. క్యామ్లిన్ ఫైన్ సైన్సెస్ హక్కుల సమస్య ద్వారా నిధుల సమీకరణకు సంబంధించిన ప్రతిపాదనను పరిశీలించేందుకు సెప్టెంబర్ పదిన బోర్డు సమావేశం అయితే నిర్వహిస్తుంది. డ్రీమ్ ఫోక్ సర్వీసెస్ కంపెనీ సరికొత్త సర్వీసెస్ ని పరిచయం చేసింది. భారతదేశం అంతటా హైవేలలోని ప్రయాణికులకు సేవలను అందిస్తోంది. దేశంలోని ప్రధాన రహదారులతో పాటు సిక్స్ హండ్రెడ్ కంటే ఎక్కువ అవుట్లెట్లలో ఈ సేవ అందుబాటులో ఉంటుందని కంపెనీ చెప్పింది. ఎయిర్పోర్ట్లు మరియు రైల్వే స్టేషన్ల వెలుపల కొత్త ఆఫర్ మార్క్స్ కోసం విస్తరణను ఆమోదం చేయటం కూడా జరిగిందని తెలియజేయటం జరిగింది. యుఎస్ అన్ఎంప్లాయ్మెంట్ క్లెయిమ్ డేటా అయితే రావటం జరిగింది. అది మునుపటి వారంతో పోల్చుకుంటే స్లైట్ గా తగ్గటం అయితే జరిగింది. Two point two seven lakhs వచ్చింది. ఎస్టిమేషన్ కనుక లాస్ట్ వారంతో పోల్చుకుంటే two point three two lakhs అయితే ఉంది. స్ట్రైడ్స్ ఫార్మా గురించి అయితే కంపెనీ థియోఫిలిన్ పొడిగించిన యుఎస్ ఎఫ్డిఏ ఆమోదం అయితే పొందడం జరిగింది. మాత్రలను విడుదల చేయడం కోసం కూడా త్రీ హండ్రెడ్ ఎంజీ మరియు ఫోర్ ఫిఫ్టీ ఎంజీ రిలేటెడ్గా అయితే ఈ మాత్రలు రిలీజ్ అవుతాయి థియోఫిలిన్ రిలేటెడ్గా. Ipca laboratories limited H D F C mutual funds కంపెనీలో ఇప్కా ల్యాబ్స్ కంపెనీలో వాటానైతే టూ పర్సెంట్ ఇంక్రీజ్ చేసింది. అంటే గతంలో ఉన్న వాటా కన్నా టూ పర్సెంట్ అయితే ఇందులో ఇంక్రీజ్ చేయడం జరిగింది. దీంతో కలుపుకుంటే హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్ రిలేటెడ్గా నైన్ పర్సెంట్ అయితే ఇప్కా ల్యాబొరేటరీస్ లిమిటెడ్ సంబంధించి హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్లో ఉండటం జరిగింది. సెబీ చీఫ్ అయిన మధాబీ పూరి బచ్ మరిన్ని ఇబ్బందులు అయితే తలెత్తినాయి. Parliament audit watch dog public accounts committee stock market regulator యొక్క పనితీరు సమీక్ష కోసం సెబీ చీఫ్ మధాబీ బుచ్ను పిలిపించే అవకాశం కూడా ఉందని తెలియచేయటం జరిగింది. So house audit watch dog SEBI chief ని పిలిపించే అవకాశం ఉండటం వల్ల సవాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఏర్పడుతుందని సెబీ రిలేటెడ్ గా న్యూస్ అయితే స్ప్రెడ్ అయింది. యుఎస్ రిలేటెడ్ గా కొన్ని అబ్జర్వ్ చేసుకుంటే బ్యాడ్ న్యూస్ వైపు అయితే మళ్ళటం జరిగిందని బార్ బార్క్లెస్ మితుల్ కొటేచా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ వృద్ధి గురించి కూడా ఆందోళన చెందటం, ఫెడ్ అనేక రేట్ల కోతలకు దూరంగా ఉండటం వల్ల అది మార్కెట్కి మంచిదని చెప్పటం, మార్కెట్లో నిరుద్యోగ రేటులో తగ్గుదలను అంచనా వేయటం, అదేవిధంగా నిరుద్యోగ నిరుద్యోగంలో ట్వంటీ ఫైవ్ బీపీఎస్ పెరుగుదలను కూడా ఆశించటం, ఇవన్నీ కూడా యుఎస్ రిలేటెడ్గా కొంచెం డౌన్ఫాల్ అయితే ఉంటుందని తెలియజేయడం జరిగింది. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ జేఎస్డబ్ల్యూ ఎనర్జీ గురించి చెప్పుకుంటే కనుక కంపెనీ కార్యకలాపాలను విస్తరించేందుకు వ్యాపార అవకాశాలను అన్వేష అన్వేషిస్తూనే ఉంటుందని తెలియజేయడం జరిగింది. బహిర్గతంగా చేయడానికి మెటీరియల్ సమాచారం లేదని చెప్పింది. అయానా రెన్యువల్ కోసం కంపెనీ బిడ్ నివేదికపై స్ప స్పష్టతను కూడా ఇస్తుందని తెలియజేయడం జరిగింది.
హెచ్పిసిఎల్, బీపీఎస్ బీపీసీఎల్ రిలేటెడ్గా చూసుకుంటే గవర్నమెంట్ నుండి పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించడానికి పరిశీలిస్తున్నట్టుగా తెలియజేయడం జరిగింది. సో ఏదైనా పెట్రోల్ కానీ డీజిల్ కానీ కట్స్ అయితే జరిగితే అది కస్టమర్స్ రిలేటెడ్గా పాజిటివ్గా చూసుకోవచ్చు. త్వరలో మనకి పెట్రోల్ డీజిల్ రిలేటెడ్గా కూడా మనకి ప్రైస్లో డౌన్ఫాల్ కనబడవచ్చు కట్స్ ఇవ్వటం వల్ల. హెచ్పిసిఎల్, బీపీసీఎల్ రిలేటెడ్గా కూడా పాజిటివ్గా కనబడుతుంది. ఎయిర్టెల్ రిలేటెడ్గా చూసుకుంటే కనుక ప్రీపెయిడ్ కస్టమర్ల కోసం ప్రచార ఆఫర్లను అయితే ప్రారంభించడం జరిగింది. ఈ ప్రచార ఆఫర్లను పండగ ఆఫర్లు సెప్టెంబర్ ఆరు నుండి పదకొండు వరకు, అంటే ఆరు రోజులు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ఈ లోపు కనుక రీఛార్జ్లు చేసుకోవచ్చు. రీసెంట్ గానే ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు రిలయన్స్ యానివర్సరీ ప్లాన్స్ అయితే వాళ్ళ జియో ఎయిత్ యానివర్సరీ రిలేటెడ్గా వాళ్ళ ఆఫర్లు ఇవ్వడం జరిగింది. దానికి పోటీగానే సేమ్ సిక్స్ టు లెవెన్ ఈ ఆరు రోజులకి ఎయిర్టెల్ కూడా ఈ ఆఫర్లను అయితే ప్రకటించడం జరిగింది. గాడ్ఫ్రే ఫిలిప్స్ ఇండియా లిమిటెడ్ మెయిన్గా వచ్చేసరికి ఈ కంపెనీ ట్వంటీయత్ సెప్టెంబర్కి టూ is to one రేషియోలో అయితే బి బోనస్ని పరిగణలోకి తీసుకుంటున్నట్లు అనౌన్స్ చేస్తున్నట్టు, అప్రూవ్ చేసుకుంటున్నట్టుగా తెలియజేయడం జరిగింది. అనౌన్స్మెంట్ తర్వాత nearly seven hundred two rupees అయితే ఇంక్రీజ్ అయ్యి సెవెన్ థౌజండ్ వన్ ఫిఫ్టీన్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. Godfrey Phillips India Limited two is to one రేషియోలో అయితే బోనస్ని అనౌన్స్ చేయడం జరిగింది. సినర్జీ గ్రీన్ ఇండస్ట్రీ వచ్చేసరికి ఈ company one point six four billion రూపాయల విలువైన ఆర్డర్లను అయితే గెలుపొందడం జరిగింది, విన్ అవటం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.